హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఇవాళ ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటంటే ఇంట్లోనే మనం న్యాచురల్గా కాటుక ఎలా ప్రిపేర్ చేయాలన్నది నేను మీ అందరితో షేర్ చేసుకుంటానండి. అండ్ ఈ కాటుక వచ్చేసి రెడీ చేసే విధానం అనేది చాలా సింపుల్ అండి. ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వాళ్ళ బేబీస్కి కానీ, వాళ్ళు పెద్దవాళ్ళు కానీ, న్యూబోర్న్ బేబీస్కి కానీ ఎవరికైనా హ్యాపీగా యూస్ చేయొచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అండ్ దీనికి మనం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్ అండి. మన దగ్గర ఆముదం ఆయిల్ అండ్ బాదం పప్పు ఉంటే సరిపోతుందండి. వీటిలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కాటుకను. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఏం చేస్తుంటారంటే అప్పుడే పుట్టిన న్యూబోర్న్ బేబీస్కి కాటుక అనేది బయట నుంచి తీసుకొచ్చి పెడుతూ ఉంటారండి. బయట నుంచి తీసుకొచ్చిన కాటుక ఏంటంటే కెమికల్స్ ఉంటాయి కదా దాంట్లో, సో బేబీకి హామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఐస్కి పెట్టినప్పుడు కానీ, బొట్టు కాటుక పెట్టినప్పుడు కానీ ఏంటంటే ఐ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, లేదా స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ అలాంటివి అయితే జరుగుతుంటాయండి. అండ్ మనం ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న కాటుక న్యూబోర్న్ బేబీస్కి యూస్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయితే ఉండవు, న్యాచురల్గా ఉంటుంది కాబట్టి సేఫ్గా ఉంటామండి. అండ్ ఇది పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. నైట్ పడుకునే ముందు ఐస్కి అప్లై చేసుకొని పడుకోవడం వల్ల ఓవర్ నైట్ ఏమవుతుందంటే మన ఐస్లో ఉన్న డస్ట్ అంతా కూడా కలెక్ట్ చేసి ఒక ఎడ్జ్కి అనేది తీసుకొస్తుందండి. సో హ్యాపీగా ఎవరైనా సరే ఈ కాటుకని యూజ్ చేయొచ్చు. ఈ కాటుక ఏంటంటే నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మా మదర్ నా పుట్టబోయే బేబీ కోసం అనేసి ప్రిపేర్ చేశారండి. సో నేను అప్పుడు మమ్మీ దగ్గర చూసి తన దగ్గర నేర్చుకున్నాను. నాకైతే అది చాలా మంచిగా యూజ్ అయ్యిందండి. మనకి చాలా ఆశ ఉంటుంది కదండి, న్యూబోర్న్స్ పుట్టగానే మనం కాటుక పెట్టేస్తూ ఉంటాము, బొగ్గు చుక్క పెట్టేస్తూ ఉంటాము అని నేను కాటుక ప్రిపేర్ చేయాలనేసి ఇవాళ అనుకున్నానండి. ఎలాగో ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఒకవేళ మీ అందరితో కూడా షేర్ చేసుకుంటే మీ కొంతమందికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో మేము ముందుకైతే వచ్చేసానండి. వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కింద కమెంట్ సెక్షన్లో మీరు అడగొచ్చండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా నేను వీడియో అనేది స్టార్ట్ చేస్తానండి. వీడియో కాటుక ప్రిపరేషన్ అనేది నేను చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, హెవీ రిస్క్ అయితే ఏముండదు. హ్యాపీగా ప్రిపేర్ చేయొచ్చు, హ్యాపీగా పెట్టుకోవచ్చు. అండ్ మన ఛానల్ని కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వెంటనే మన ఛానల్లో జాయిన్ అయిపోండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా కాటుక ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేద్దాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, కాటుక అనేది ప్రిపేర్ చేద్దాం. హలో అండి, ఇక్కడ చూస్తున్నారు కదా కాటుక ప్రిపరేషన్ కోసం అయితే నేను ఇక్కడ ఒక ప్రమిద పెట్టుకొని దాంట్లో కొంచెం లావుగా ఉండే వత్తి వేసుకున్నాను. అండ్ సైడ్ 2 గ్లాసెస్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఆముదం నూనె అండి, క్యాస్టోర్ ఆయిల్ అండి. ఇది మనకు అన్ని మెడికల్లో దొరుకుతుంది. ఇది ఆముదం నూనె అని చెప్తే వాళ్ళు ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక 10 బాదం పప్పు తీసుకున్నానండి. అండ్